మరి అలాగే చూస్తే గతంలో చూస్తే కనుక కొడాలి నాని చంద్రబాబు Gudivada పర్యటన సందర్భంగా, గత పర్యటన సందర్భంగా అది క్యాన్సిల్ అయింది. Gudivada లో అడుగు ఎలా పెడతాడో చూస్తా అంటూ సవాల్ విసిరిన కొడాలి నాని నిన్నటికి నిన్న చూస్తే కనుక ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా లోకల్ తెలుగుదేశం నాయకులను కూడా ఇబ్బంది ఇబ్బంది పెట్టే పరిస్థితులు చూసాం. ఎందుకంటారు ఇంత సవాళ్ళు, ప్రతి సవాళ్ళకు కొడాలి నాని ఎందుకు వస్తున్నాడు అంటారు?
కొడాలి నాని ఏ పార్టీకి మన జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, ఏ పార్టీకి చంద్రబాబు నాయుడిని తిట్టాలా, నారా లోకేష్ని తిట్టు, వాళ్ళని తిట్టు, మనల్ని రెచ్చగొడతాం ఎక్కువైపోయింది. నువ్వు రెచ్చిపోయి చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ తిడుతున్నావు. రేపు ప్రభుత్వం మారితే నీ పరిస్థితి ఏందో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. రేపు కానీ రెండు వేల ఇరవై నాలుగు రేపు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. నీకు ఆ Gudivada లో కూడా ఉండవు, నువ్వు ఏడుంటావు కూడా నీకే తెలియదు, ఏడ దాక్కుంటావు కూడా తెలియదు. మళ్ళీ ఎలక్షన్ టైంకి నువ్వు బయటికి రావాలి.
ముఖ్యంగా చూస్తే కనుక ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లో ఎన్టీఆర్ గాడి దగ్గర ఒక ఫ్లెక్సీ, అంటే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఫ్లెక్సీ తీసేపించాడు అంటూ నిన్న జూనియర్ ఎన్టీఆర్ మీద ఎందుకంటూ అంత ప్రేమ వీళ్ళ వైసీపీ నాయకులకు కానీ లేదంటే కొడాలి నానికి కానీ వీళ్ళందరికీ ఎందుకు అంత ప్రేమ అంటారు? అసలు నిన్న జరిగింది ఏంటి?
నిన్న వైసీపీ ఇప్పుడు వర్ధంతి జరుగుతుంది. వర్ధంతి జరిగేటప్పుడు ఆడ స్వాగతం అనేది ఏదో రాశారంట. బాలకృష్ణ గారు వెళ్తా వెళ్తా చూశారు, స్వాగతం ఏందని చెప్పి తీసేయమని చెప్పి చెప్పారంట. దాన్ని పెద్ద విమర్శ చేసేసి సాక్షి వాళ్ళు దాన్ని పెద్ద పెద్ద దాన్ని చేసేసి బయటకు వదిలారు. అదేంటంటే బాలకృష్ణ ఫ్లెక్సీ తీసేయమన్నాడు, ఎన్టీఆర్ ఎన్టీఆర్కి వ్యతిరేకంగా చేస్తున్నాడు, నారా లోకేష్ వాళ్ళ అల్లుడు కాబట్టి ఏదో ఇబ్బంది పెడతాడేమో, ఆయన ఏమన్నా ముందుకొచ్చి ఎన్టీఆర్ వచ్చి ఇలా నారా లోకేష్ని ఏమన్నా పక్కన నెట్టేస్తాడేమో అని చెప్పి అంటున్నారు. అదేముండదు, నారా లోకేష్ గారు ఎప్పుడు పనిచేస్తానే ఉన్నాడు. మంగళగిరిలో ఓడిపోయినా కానీ పనిచేస్తానే ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా కానీ అక్కడే ఉన్నాడు, ఆడే పని చేస్తున్నాడు. రేపు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఆడే గెలుస్తాడు.
ముఖ్యంగా ఇంత గొడవకి అసలు ఎందుకంటారు? ప్రధానంగా చూస్తే కనుక నందమూరి నారా కుటుంబాల మధ్య గొడవలు సృష్టించే విధంగా ఈ వైసీపీ నాయకులు ఎందుకు ప్రయత్నిస్తున్నారంటారు?
కొడాలి నాని ఏ పాటికి మన ఎన్టీఆర్ని రెచ్చగొడుతున్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే, నేను ఎలక్షన్కి కానీ రాజకీయాలకు కానీ దూరంగా ఉంటున్నాను, నేను సినిమాలు చేసుకుంటాను అని చెప్పి అన్నాడు. తాపకోసారి వీళ్ళు ఫ్లెక్సీలు లేపి దాన్ని దుమారం చేసేసి పెద్ద రాజకీయం చేసి ఎన్టీఆర్ని రెచ్చగొట్టాలా, రెచ్చగొట్టి అదేంటంటే అల్లుడినే పక్కకు నెట్టేస్తున్నాడు అని చెప్పి చెప్పుకోవాలా అని చెప్పి అనుకుంటున్నారు. ఎన్టీఆర్ ఏమన్నాడు, నేను చచ్చినా బతికినా టీడీపీలో ఉంటాను అన్నాడు. అన్న తర్వాత కూడా వీళ్ళు రెచ్చగొట్టేసి ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఇంటికి పీకలేరు, అది పీకలేరు, ఇది పీకలేరు అని నన్ను మాట్లాడుతున్నాడు. Gudivada గుట్లేగాడు మాట్లాడుతున్నాడు. వాడు రేపు రెండు వేల ఇరవై నాలుగులో గెలిస్తే నారా చంద్రబాబు నాయుడు గెలుస్తారు, ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఎవడింటికి ఎవడు పీకుతాడో తెలిసిద్ది. అలాంటి వాళ్ళకి సీట్లు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి ముందు బుద్ధి తెచ్చుకోవాలి.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మరో పక్కన చూస్తే గతంలో ఎప్పుడు పట్టినా సరే ఏ విషయంలోనైనా సరే దూకుడుగా ఉండే కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళకే ఈరోజు సీట్లు లేని పరిస్థితి. నిన్న ప్రకటించిన దాంట్లో కూడా తానేటి వనిత గారిని ఒక హోమ్ మినిస్టర్ని కూడా ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి మార్చిన పరిస్థితి. ఎందువల్ల అంటారు వైసీపీలో ఈ మార్పులు చేర్పులు? నేను ఎస్సీల పక్షపాతిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రకటించిన దాంట్లో ఐదుగురు ఎస్సీలు, నలుగురు ఎస్సీలని ఒక బీసీని కూడా పక్కన పెట్టిన పరిస్థితి చూసాం. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు అంటారు?
ఆడ మెయిన్ ఇప్పుడు నియోజకవర్గంలో ఎక్కడో ఎందుకు, మా పత్తిపాడు నియోజకవర్గంలోనే సుచరిత హోంమంత్రిగా చేశారు. ఆమెకే సీట్ లేదు ఆడ, ఆమె చేయనంటుంది. ఏం చేశాను నేను పని ఆడ? జగన్మోహన్ రెడ్డి మాకు నిధులు ఏమి ఇచ్చాడు, ఏం పని చేశాము, మేమేం పని చేయలేదని చెప్పి ఆమె అసలు నేను రాజీనామా రాజీనామా చేసేసి నేను ఇంట్లోనే ఉంటాను, గృహిణిగా ఉంటానని చెప్పి చెప్పింది. ఇప్పుడు ఆమె ఏముంది, ఆమెను ఒప్పించి ఎట్టన్నా కానీ తాటికొండ పంపించారు. తాటికొండలో చేస్తుంది ఇప్పుడు వెళ్ళి తాటికొండలో ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు. మొన్నటిదాకా టీడీపీకి నుంచున్న మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు మా పార్టీని వదిలి టీడీపీని వదిలేసి వెళ్ళాడు. ఆయనకి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు. జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చాడు. తాటికొండ సీట్ ఇస్తారని చెప్పి ఆశపడ్డాడు. ఆయనకి లేదు. మన ర్యాలీ పెడితే ఆయన ఆడాడో ఆ చివరు ఉన్నాడు. జిల్లా అధ్యక్షుడు అంట. మళ్ళీ తాటికొండకి పంపించారు. తాటికొండలో పని చేసుకోమన్నారు. ఆడ ఉండ శ్రీదేవి ఉన్నప్పుడే, ఉండవల్లి శ్రీదేవి ఉన్నప్పుడే తాటికొండ ఆయన పంపించారు, బొక్కాని, డొక్కా మాణిక్య వరప్రసాద్ని పంపించాడు. ఆయనకే ఇప్పుడు దిక్కులే సీటు. సుచరితనే మొన్న హోంమంత్రిగా చేసిన సుచరిత, మేకతోటి సుచరిత గారికే సీట్ లేదు. ఆమె తాటికొండ పోయింది. తాటికొండలో పని చేసుకుంటే పత్తిపాడులో ఆమె పని చేయలేదని ఆమె నిరూపించుకొని ఆమె అనుకుంటుంది. ఆమె అనుకుంది నేను పని పని చేయలేదు, పత్తిపాడులో పని చేయలేదు, అందుకని నేను తాటికొండ వేరే చాటుకు వెళ్ళి నేను పని చేసుకుంటాను, నేను ఏడైతే పని చేయలేను అని చెప్పి ఆమె అంటుంది. ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కళ్ళని మారుస్తున్నాడు, వాళ్ళు పని చేయలేదు, ఎక్కడా పని చేయలేదు, వీళ్ళు ఓడిపోతారు, అందుకని అభ్యర్థులు మారుస్తున్నాడు. అభ్యర్థులు మార్చినంత మాత్రాన నువ్వేదో వైసీపీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నావు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాదు కదా, నీకు ఐదు ఆరు ఐదు ఐదు పది సీట్లు వస్తేనే గగనం. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు టీడీపీ వాళ్ళని కాదు, ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళందరూ కాసుకొని ఉన్నారు, ఎలక్షన్ ఎప్పుడు వచ్చిద్దా, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఇంటికి పంపిద్దామా, పత్తా లేకుండా చూపిద్దామని అని చెప్పి కాసుకొని ఉన్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన కలిసి పోటీ చేస్తున్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.
ఎట్టి పరిస్థితుల్లో కూటమిలో గొడవలు అవుతాయి, రోడ్డు మీదకి వచ్చి కొట్టుకుంటారు, దానికి నేనే సాక్ష్యంగా ఉంటానని చెప్పి కొడాలి నాని మాట్లాడుతున్నాడుగా. మరి
ఎట్టి పరిస్థితుల్లో గొడవలు అవటం అంటే వీడు చిచ్చులు పెడతా ఉంటాడు. వీడికి చిచ్చులు పెడితే వేరే పని ఉండదు వీడికి. వీడికి ఎట్టా సీట్ లేదు Gudivada ఈసారి, అందుకని చెప్పి చిచ్చులు పెట్టమని చెప్పి మనోడిని పంపించారు, బయటికి పంపించారు. సీటే చాలా కష్టం, ఎవడికిస్తాడో ఎవడికి అని చెప్పి వాళ్ళే కొట్టుకు చేస్తున్నారు. నాలుగు రోజులు అయితే వీడు ఏ పార్టీలోకి వెళ్తాడో కూడా తెలియదు. సీటు లేదనుకో వీడు కూడా అలుగుతాడేమో, కొడాలి నాని కూడా అలుగుతాడేమో, దాని ఏముంది, వీడు కూడా పక్కెళ్ళిపోతాడేమో. మా జగనన్న తోపు అనే వాళ్ళందరూ కూడా పక్కెళ్ళిపోతున్నారు ఇప్పుడు చాలా మంది.
రేపు వీడికే సీటు ఉండిద్దో ఉండదో కూడా దిక్కు లేదు. వీడు మాట్లాడుతున్నాడు, ఇంటికి అంటాడు, బొంటికి అంటాడు, వీడు పీకడం అలవాటు కాబట్టి Gudivada లో వీడు అక్కడ తయారయ్యాడు. అదే చెప్పేది ఏంది, రేపు ఏదైనా ప్రభుత్వం మారితే వీడిని మాత్రం వదలరు ఎవరు, టీడీపీ నాయకులు అమ్మడబడి అమ్మడబడి కొడతారు.
చంద్రబాబుకు నిజంగా దమ్ముంటే కనుక కుప్పం వదిలి చంద్రగిరి వచ్చి పోటీ చేయగలడా? సొంత తమ్ముడినే పిచ్చోడిని చేశాడు అంటూ కేశినేని నాని చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారికి భజన చేశాడు, ఇప్పుడు సీటీ లేదని చెప్పి వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్నికి ఇస్తున్నాడని చెప్పి నువ్వు వైసీపీలోకి వెళ్ళావు. వైసీపీలోకి వెళ్ళి చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నావు. నువ్వు ఇప్పుడు మొన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది దాకా గెలిచావు, ఎంపీ గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిపించారు. ఆడ గెలిపించింది టీడీపీ వాళ్ళే, ఎవరు వైసీపీ వాళ్ళు ఎవరెవరో గెలిపిలే, టీడీపీ వాళ్ళే గెలిపించారు. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిచి ఉన్నావు, ఇన్ని రోజులు ఉన్నావు. ఎలక్షన్ టయానికి నీకు సీటు ఇవ్వలేదని చెప్పి నువ్వు పార్టీ మారి వైసీపీలోకి వెళ్ళి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేంత స్థాయికి వెళ్ళిపోయావు నువ్వు. నీకు ఎంపీ స్థానం ఇచ్చిందే నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ ఆయన అలాంటి నారా చంద్రబాబు నాయుడిని నువ్వు విమర్శిస్తున్నావు అంటే రేపు జగన్మోహన్ రెడ్డి సీటు అయిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డిని కూడా విమర్శిస్తావు నువ్వు.
అంటే మరి గతంలో చూస్తే మూడు గుంటలు వేయలేని వాడు మూడు రాజధానులు కడతాడా అంటూ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించిన కేశినేని నాని ఈ రోజు అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకని విమర్శిస్తున్నాడు అంటారు?
సీటు కో అదే సీటు సీటు కోసం సీటు ఇవ్వలేదని నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రకటించకపో ఇవ్వకముందే నాకు సీటు ఇరా, నన్ను ప్రాధాన్యత ఇవ్వట్లేదు అంటాడు. ఎందుకు నీకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు? రెండు సార్లు ఇచ్చారు. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచావు, ప్రజల్లో తిరుగు, ప్రజల్లో నువ్వు మంచి పేరు తెప్పించుకొని సీటు అడుగు ఎంపీగా. రెండు వేల పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు రేపు మొన్న జైలుకి వెళ్ళినప్పుడు అడిగిపోయావు నువ్వు, అప్పుడు ఉన్నావా? కనపడలేదు అప్పుడు సరిగ్గా. ఆడ ఢిల్లీలో వెళ్ళావు, లోకేష్ గారు అమ్మడు తిరిగావు రెండు రోజులు, తర్వాత కనపడలేదు. పార్టీ కోసం ఎప్పుడు పనిచేసే వాళ్ళకి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఎవరైనా కానీ అన్యాయం చేయరు. నువ్వు అటు ఇటు రెండు పక్కలు ఉంటే మాత్రం కుదరదు.
మరి
ఒక పక్క ఉండి పని చేసుకుంటే సీట్ అయినా ఇస్తారు. నువ్వు అంతే నిలబడాలి. అప్పుడు టీడీపీ పార్టీలోనే నిలబడి నువ్వు అడుగు, ఏది కావాలంటే అది ఇస్తారు. అంతేగాని నువ్వు సీటీ లేదని చెప్పి పార్టీ మారి నాకు విమర్శిస్తే చంద్రబాబు నాయుడు కానీ ఎవరైనా ఊరుకోరు, టీడీపీ నాయకులు అసలు ఊరుకోరు అని చెప్పి అనుకో.